ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎంట్రీ ఇచ్చి ఇండస్ట్రీకే పెద్దన్నలా మారారు మెగాస్టార్ చిరంజీవి గారు. పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరు గ్రామంలో కొణిదెల వెంకట్రావు గారు, అంజనాదేవి గారి దంపతులకు ప్రథమ సంతానంగా చిరంజీవి గారు జన్మించారు. తన ఇరవై ఐదవ ఏట అంటే పంతొమ్మిది వందల ఎనభైలో నాటి ప్రసిద్ధ హాస్య నటులు అల్లు రామలింగయ్య గారి కుమార్తె సురేఖ గారిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ముగ్గురు సంతానం. అయితే ఆయన పెద్ద కూతురు సుస్మిత గురించి అందరికీ తెలిసిందే. ఆమెకు చెన్నైలో స్థిరపడిన విష్ణుప్రసాద్తో వివాహం జరిగింది. విష్ణుప్రసాద్ కుటుంబం రాయలసీమ నుంచి వెళ్లి తమిళనాడులో స్థిరపడ్డారు. విష్ణుప్రసాద్ తాతయ్య ఎల్వి రామారావు అంటే అప్పట్లో చెన్నైలో పేరు మోసిన business man. Japan, Singapore, America వంటి దేశాలతో ఆయన వ్యాపార లావాదేవీలు నడిపేవారు. ఆయన కుమారుడు ఎల్వి ప్రసాద్, చంద్రిక దంపతుల కుమారుడే విష్ణుప్రసాద్. అయితే విష్ణుప్రసాద్ బిజినెస్ రంగాల్లో అడ్మినిస్ట్రేషన్ మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. ఆయన విదేశాల్లో చదువు పూర్తి చేసుకున్నాక వారి వ్యాపారాలను చూసుకోవడం మొదలుపెట్టారు. తాతయ్య ప్రారంభించిన పామాయిల్ వ్యాపారం తండ్రి సారథ్యంలో బాగా డెవలప్ అయ్యింది. అయితే విష్ణుప్రసాద్ బాధ్యతలు చేపట్టాక ఆ వ్యాపారం కాస్త మరో రెండింతలు పెరిగింది. విష్ణుప్రసాద్, సుస్మిత దంపతులకు ఇద్దరమ్మాయిలు. అయితే సుస్మిత ప్రస్తుతం తన భర్త ప్రోత్సాహంతో సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. Susmitha National Institute of Fashion Technology old student. ఆమె ఫ్యాషన్ టెక్నాలజీలో చదువుకున్న చదువు ఇప్పుడు సినిమాలకు బాగా ఉపయోగపడుతుంది. చిరంజీవి గారి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాకు కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసింది సుస్మిత. సినీ రంగ నేపథ్యం గల కుటుంబం నుంచి వచ్చిన సుస్మితకు ఆ రంగంపై మక్కువ ఎక్కువగా ఉంటుందని గ్రహించిన విష్ణుప్రసాద్ భార్య సుస్మితను ప్రోత్సహించడంతో సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది.